మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
మరి ఏలూరు నగర ప్రజలందరూ కూడా నమస్కారం. మరి ఈ రోజున మన పెన్షన్ లైన్లో ఉన్నటువంటి మన గౌరవ కార్పొరేటర్ గారు రియాజ్ ఖాన్ గారు ఆధ్వర్యంలో, అట్లాగే ఈ యొక్క పెన్షన్ లైన్లో ఉన్నటువంటి మరి ముస్లిం సోదరులు, మత పెద్దలు, ముస్లిం సోదరులు, యూత్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున మరి చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మరి మండుతున్న ఎండలు మరి ఈ ఈ సంవత్సర కాలంలో మరి ఇంచుమించుగా నలభై రెండు డిగ్రీలు దాటి మరి యాభై డిగ్రీల వరకు కూడా ఎండ తీవ్రత పెరుగుతుందని మరి శాస్త్రవేత్తలు తెలియజేయడం, దాంట్లో భాగంగా ఏలూరులో మరి ఈ యొక్క పెన్షన్ లైన్ లో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ప్రాంతం ఇదే ప్లేస్ లో మరి రియాజ్ ఖాన్ గారు కానీ ఇక్కడ ఉన్న మత పెద్దలు, మన యొక్క ముస్లిం సోదరులందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా చలివేంద్రాన్ని మరి ఏర్పాటు చేయడం, ఈ యొక్క ఇటు వెళ్లే బాటసారులకు ప్రతి ఒక్కరు కూడా దాహం తీర్చడానికి మరి ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. దీన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ప్రారంభోత్సవానికి మమ్మల్ని పిలుస్తుంటారు. మరి మేము వచ్చి ఈ యొక్క ప్రారంభోత్సవం చేసి ఇక్కడ ఈ యొక్క మూడు నెలలు, మరి మార్చి, ఏప్రిల్, మే ఈ మూడు నెలలు కూడా ఈ యొక్క ప్రాంతంలో వెళ్ళే పేదవాళ్ళు కానీ, బాటసారులు కానీ, మరి ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి దాహార్తి తీర్చుకునే పరిస్థితి గత ఎన్నో సంవత్సరాలు జరుగుతుంది. దీన్ని ఆదర్శంగా తీసుకుని ఏలూరులో చాలా మంది మంచి మంచి చాలా ప్రాంతాల్లో కూడా దీన్ని ఆదర్శంగా తీసుకుని చలివేంద్రాలు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి మరి ఏలూరు నగరం ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో మరి ఎక్కువ నడిచే రహదారుల్లో మరి ఎటువంటి సంస్థలు మరి మతాలకి కులాలకి సంబంధం లేకుండా మరి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఈ మండుతున్న ఎండల్లో దాహర్తి దాహర్తి తీర్చవలసిందిగా మరి మరొకసారి మన యొక్క ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, ఏలూరు శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్యామలాల్ గారి తరఫున మరి విజ్ఞప్తి చేస్తూ మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ముస్లిం సోదరులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసి సెలవు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మరి ఈ రోజు స్థానికంగా నలభై ఆరు డివిజన్లో ఉన్న పెన్షన్ లైన్ ముస్లిం యూత్ ఆధ్వర్యంలో ఈ పెన్షన్ లైన్ ఆర్ట్ సెంటర్లో మరి ప్రతి ఏడాది లాగా ఈ వేసవి తాపానికి తట్టుకోవడానికి మరి ఇటుగా వెళ్ళే బాటసారులకి ఒక మంచి చేయాలనే ఉద్దేశం, వాళ్ళ దప్పికను తీర్చడానికి మా పెన్షన్ లైన్ ముస్లిం యూత్ ఆధ్వర్యంలో ప్రతి ఏడా ఏడాది లాగా ఈ ఏడాది కూడా చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మొదటి రోజుగా మేము మజ్జిగ మరియు డ్రింక్ కూడా మేము ఏర్పాటు జరిగింది. మరి ఇక్కడ నుంచి వచ్చే దాదాపు మూడు నాలుగు నెలలు నెలలు కంటిన్యూషన్ గా మనం ఈ చలివేంద్రం ఇక్కడే పెట్టి ఇక్కడ ఇక్కడ వెళ్ళే బాటసారులకి మేము చేదోడు వాదోడుగా వాళ్ళ దప్పిక తీర్చడానికి మేము ఉంటున్నాము. మరి ఈ కార్యక్రమానికి ఆ మా మసీదు మౌలి సాబ్ గారైన ఇస్లాముద్దీన్ గారు దువా చేసి ప్రారంభించారు. అలాగే మా షేరీ జమాత్ అహ్లెహదీస్ యొక్క అధ్యక్షులు అబూబకర్ గారు కూడా ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడారు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఏలూరు ysrcp నగర పార్టీ అధ్యక్షులు మరియు ఉడా చైర్మన్ అయిన బద్దాని శ్రీనివాస్ గారు చేతుల మీదుగా ఈ చలివేంద్రం ఏర్ప ప్రారంభించడం జరిగింది.
और गर्मी के मौसम में ये पानी पिलाना ये बहुत बड़ी नेकी है। हदीस में आता है कि एक औरत ने, वो भी पाकिज़ा औरत ने, कुत्ते को पानी पिलाया तो अल्लाह उसे जन्नत में दाखिल कर दिया। और ये पानी पिलाने का सिस्टम ये गर्मी के महीने में बहुत बड़ी नेकी है। इसलिए हर साल रियाज अली खान की तरफ से ये पेंशन लाइन मुस्लिम यूथ की तरफ से ये पानी पिलाने का हर साल रखा जाता है। इस साल भी अल्हम्दुलिल्लाह रखा गया है। हम अल्लाह से दुआ करते हैं कि परवरदिगार आलम Pension line Muslim youth को अल्लाह सेहत दे, तंदुरुस्ती दे, दौलत दे, पैसा दे कि अल्लाह हर साल ये इस तरह से दीन की खिदमत करता रहे। और ऐ अल्लाह हर शर से, हर बला से, हर फितने से अल्लाह महफूज रख। और ऐ अल्लाह हम सबको एक और नेक बना। और ऐ अल्लाह अपने सामने झुकने की तौफीक अता फरमा। अल्लाह गैरों के सामने न झुका। ऐ अल्लाह हम सारे भाइयों को अल्लाह मिलजुल कर मोहब्बत के साथ अल्लाह रखने की तौफीक अता फरमा। ऐ अल्लाह ऐसे के नेक काम, खैर काम, भलाई के काम, अच्छाई के काम अल्लाह करने की तौफीक अता फरमा। ऐ अल्लाह रियाज अली खान को भी अल्लाह तू तौफीक दे कि ऐसे अच्छे और नेक कामों में बढ़ चढ़ करके आगे हिस्सा ले। और अल्लाह गरीबों का हमदर्द और गरीबों की मदद करने वाला, गरीबों का सेवा करने वाला और गरीबों के साथ उल्फत व मोहब्बत से पेश आने वाला रियाज अली खान को बना। और अल्लाह इसकी ज़िंदगी में तरक्की अता फरमा। ऐ अल्लाह सेहत में तरक्की अता फरमा, माल में तरक्की अता फरमा। ऐ अल्लाह हम सब को अल्लाह तू खुशहाल बना दे। अल्लाह अच्छी ज़िंदगी गुजारने की तौफीक अता फरमा। रब्बना आतिना फिद दुनिया हसना व फिल आखिरति हसना व क़िना अज़ाबन्नार। रब्बि ज़न्नी मुक़ीम अस्सलात व मिन ज़ुर्रियती रब्बना व तक़ब्बल दुआ। रब्बना गफिर ली व लिवालिदैया व लिल मुमिनीना यौम।
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.